జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాల్టి టాపిక్ ఏంటి అంటే Software ఎంప్లాయీస్. వాళ్ళ గురించి నేనేం మాట్లాడతాను అంటే, ఈ రోజుల్లో మనం మన ఇంట్లో చాలామంది ఒక వంద మంది బంధువులు ఉంటే దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ Software ఎంప్లాయీసే ఉంటున్నారు. ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, లేకపోతే ఇంకే పార్టీకి వెళ్ళినా వాళ్ళు ఎప్పుడు హుషారుగా ఉండి వీకెండ్ పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్మెంట్గా ఉండేవాళ్ళు. వాళ్ళ ఉద్యోగాలు ఎప్పుడు ఊడిపోతాయో వాళ్ళకే అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు Software ఎంప్లాయీస్ పరిస్థితి ఉంది. అదేంటి అంటే, మీ ఉద్యోగాలు మీరే రిజైన్ చేయండి, లేదు అంటే ఆ రోజు మీ జీతం ఎంతవరకు వస్తుందో అంతవరకే తీసుకుని వెళ్ళిపోండి, లేదంటే మీకు పిఎఫ్లు, మీరు దాచుకున్న డబ్బులు మీవి ఏవీ రాకుండా మిమ్మల్ని అప్పటికప్పుడు ఉద్యోగం నుంచి తీసేస్తాము అని కంపెనీలు బెదిరిస్తున్నాయి. అవునా కదా? ప్రతి Software ఎంప్లాయీ విపరీతమైన ఒత్తిడి, టెన్షను, నైట్ డ్యూటీలు, నైట్ షిఫ్ట్లు ఇవన్నీ చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ, అందులో లేడీస్ అయితే మరీ పాపం నైట్ డ్యూటీలకు వెళ్ళి పొద్దున్నే వచ్చి ఫ్యామిలీని చూసుకుంటూ మళ్ళీ లేవలేదని చెప్పి అనేవాళ్ళు ఇంతమందిని మేనేజ్ చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకొచ్చిన పరిస్థితి. అలాంటిది ఈరోజు ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి అంటే, ఏ నిమిషాన ఉద్యోగం పోతుందో, ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఉండదో అని చెప్పి తెలియని పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు దీని గురించి నేనేం చెప్తాను అంటే, హైదరాబాద్ అంత డెవలప్ అయినా, హైదరాబాద్లో అంత విల్లాస్ కానీ అంతంత పెద్ద పెద్ద నక్షత్రాలు లాంటి హోటల్స్ వచ్చినా, హైదరాబాద్లో అంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టినా, అంత Software భూమి ఎక్కువగా ఉండటం వల్ల Software ఎంప్లాయీస్ మన హైదరాబాద్కి పెద్ద పెద్ద కంపెనీలు మనకి రావటం వల్ల, అవునా కదా? అలాంటి సాఫ్ట్వేర్సే అమెరికా దగ్గర నుంచి హైదరాబాద్ దాకా మొత్తం సాఫ్ట్వేర్స్ అంతా కోత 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 అంటూ ప్రతి ఒక్కళ్ళని ఉద్యోగం నుంచి వాళ్ళంతా వాళ్ళే రిజైన్ చేసేసి మానేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. అవునా కదా? మరి దీని గురించి నేనేం మాట్లాడతాను అంటే, ఇప్పటివరకు ఒక ఎత్తు జరిగింది, ఇక నుంచి ఒక ఒక రకంగా ఉంటుంది లైఫ్ అని ఈ చిన్న చిన్న పిల్లలు ఇరవై ఐదేళ్లకే ఉద్యోగాలు రావటం, వాళ్ళకి ఇరవై లక్షల ప్యాకేజీ, పాతిక లక్షల ప్యాకేజీ, ఈ ప్యాకేజీలతోనే వాళ్ళ లైఫ్ అంతా ఎంజాయ్మెంట్గా జరిగిపోతున్న రోజుల్లో వాళ్ళకేమీ రైతుల్లాగా ఈ పంట పండకపోతే వచ్చే పంట నష్టపోతామని భయపడాల్సిన పని లేకుండా, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా ఇది కొనుక్కుంటే మనం లెక్కలు చూపించాలి, అది కొనుక్కుంటే లెక్కలు చూపించాలనే టెన్షన్ లేదు. బిజినెస్ వాళ్ళగా ఈ రోజు ఇది ఈ సరుకు అమ్ముడు పోతే రేపొద్దున మన పరిస్థితి ఏంటని అలాంటి కష్టాలు ఏమీ లేకుండా చాలా సునాయాసంగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు కోవిడ్ దెబ్బకి మీ ఉద్యోగాలు తీసేస్తాము అని చెప్పి స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళకు కూడా విపరీతమైన ఒత్తిడి, టెన్షన్.
ఇప్పుడు ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చెరో ఇరవై లక్షలు యాభై లక్షలు ప్యాకేజీలు సంవత్సరం వచ్చేసరికి ఉండి పెద్ద పెద్ద హో అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి ఈఎంఐలు కట్టుకుంటూ ఆ ఈఎంఐని ఇప్పుడు సగంలోనే ఉద్యోగం పోతే తగ్గింది నేను ఎలా కంటిన్యూ చేయాలని చాలామంది డిప్రెషన్కి లోనవుతున్నారు ఈ Software ఎంప్లాయీస్. మొన్న కూడా మనం ఒకళ్ళని చూసాం, క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఇంటర్ చదువుతున్న బాబుని, టెన్త్ చదువుతున్న బాబుని ఒక కిరాణా షాపు, సెల్ ఫోన్ షాపులోనూ పనిచేస్తాడో నడుపుతాడు అతను. క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేక చనిపోయారు. పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఎలాగా ఈ డబ్బులు కావాలంటే ఇంకో చోట అప్పు తెచ్చి క్రెడిట్ కార్డు కట్టుకుందాం, లేకపోతే ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి సలహా అడిగి ఆ క్రెడిట్ కార్డు వాళ్ళకి ఏదైనా నోటీస్ ఇప్పించే టైం కావాలని అడగాలని తెలివితేటలు కూడా లేకుండా సూసైడ్ చేసుకోవడం మనం చూసాం. దానికి దీనికి సంబంధం ఏంటంటే, IT రంగం వచ్చేసరికి విపరీతమైన ఈఎంఐలు, వాళ్ళు సంపాదించింది ఎంతన్నా ఉండని ప్రతిదీ వాడి ప్యాంటు కొనాలన్నా కూడా ఈఎంఐలు పెట్టుకోవడం మనం కళ్ళారా మన ఇంట్లో అందరినీ చూస్తూనే ఉంటాం మనం. అలాంటి ఒత్తిడి గల పరిస్థితి నెలొసరికి వాళ్ళ సగం డబ్బంతా ఈఎంఐలకే పోతుంది. బ్యాంకుకి, అమెజాన్లకి, ఈ మింత్రాలకి వీటికే ఖర్చు ఎక్కువ పెడుతున్నారు. మరి రోజు డైలీ ఆఫీస్కి వెళ్ళాలి, పెద్ద ప్యాకేజీలో ఉద్యోగాలు, మంచి మంచి బట్టలు కనపడాలి, ప్రతి ఒక్కరు ఫ్యాషన్ ప్రపంచంలాగా పొద్దునేసరికి కనిపించాలి అంటే మరి ఇవన్నీ పెట్టుకుంటేనే కదా వాళ్ళు IT రంగంలో జనానికి మంచి కనిపించేది. వీళ్ళకేమో గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా లెక్క చెప్పాల్సిన అవసరం లేదు, ఏదైనా కొనుక్కోవచ్చు. ఇంకా వీళ్ళకి అద్దు అదుపు లేకుండా ఎంతవరకు లిమిట్ చేయాలి, ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఏది పొదుపు చేయాలి అనేది కూడా లేకుండా ఈ రోజుల్లో పెళ్ళి ఇరవై ఒక్క ఏళ్ళ దగ్గర నుంచి పిల్లలిద్దరూ స్టార్ట్ చేయడం నేర్చుకున్నారు, మగపిల్లలు ఆడపిల్లలు. కానీ ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే, ఎవరు టెన్షన్లకి ఒత్తిళ్ళకి గురి కామాకండి. మనం టెన్షన్ ఎక్కువ పెట్టుకున్న దగ్గర నుంచి ఏం చేయాలనే ఆలోచన కోల్పోతూ ఉంటాం. అమ్మో నా ఉద్యోగం పోతుందేమో, నా ఆ దిగులతోనే ఆఫీసులకు వెళ్తున్నారు. లేకపోతే నేను నాకు ఇచ్చిన టార్గెట్ నేను రీచ్ కాలేకపోతున్నాను, మీటింగ్ పెట్టి తిడుతున్నారంటారు. మీటింగ్ పెట్టి కలెక్టర్లను కూడా తిడుతున్నారు, ఆఫీసర్లను కూడా తిడుతున్నారు. దాంట్లో మీరు కూడా ఒక లెక్క ఏం కాదు అని చెప్పి ఎప్పుడైతే దులిపేసుకు తిరుగుతారో అప్పుడు మీరు కూడా ఆ టెన్షన్ తీసుకోకుండా ఉంటారు. నేను మొన్న బెంగళూరు పెళ్ళికి వెళ్తే చాలామంది నా దగ్గర డిస్కషన్ చేసింది ఈ Software ప్రాబ్లం గురించే. ఏంటి ఇలా జరుగుతోంది, మా పరిస్థితులు ఏంటి, వాళ్ళ ఉద్యోగానికి వచ్చామనే మాట కానీ మాకు స్థిమితం లేదు, ఏ గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా సెలవు పెట్టుకుంటే అప్పటికప్పుడు ఏమైనా ఉద్యోగాల్లో పోతాయేమో అని భయపడుతున్నారు. ఇలాంటి టెన్షన్స్ పెట్టుకోమాకండి. కొంచెం మనం ఏంటంటే నక్షత్రాల అపార్ట్మెంట్లోంచి నేల మీదకు చూస్తే మనం అమ్మో ఈ డబ్బులు పొదుపు చేయటాలు, ఈ డబ్బులు దాచుకోవడాలు నేర్చుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుందండి.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు ప్రతి ఒక్కడు దాచుకోకుండా ఈ కారు కొందామా, ఈఎంఐ ఎందుకు కట్టేద్దాం, ఫోన్ కొందామా, ఈఎంఐ కడదాం, అపార్ట్మెంట్ కొందామా, ఈఎంఐ కడదాం, ఈ నెల సరుకులు బుక్ చేసామా, ఈఎంఐలు పెట్టేద్దాం. ఈ వడ్డీ వచ్చేసరికి నెల వచ్చేసరికి ఈ కట్టుకోవడంలోనే జీతాలన్నీ అయిపోతూ ఉంటాయి. అదే మనకి ఎంత వస్తుందో చూసుకుని మిమ్మల్ని పొదుపు చేయమని నేను చెప్పట్లేదు, టెన్షన్ తగ్గించుకోమని చెప్తున్నాను. అది తప్పుగా అర్థం చేసుకోమాకండి ఎవరు. అందుకని టెన్షన్ తగ్గించుకోండి తప్ప పొదుపు చేయమని చెప్పట్లేదు. టెన్షన్ తగ్గించుకుని రిలీఫ్ మైండ్తో ఉండండి. ఉద్యోగాలు ఇవాళ కాకపోతే రేపైనా చేసుకోవచ్చు, ఇంకోటి మీకు తలుపు తట్టే ఉంటుంది. ఎప్పటికైనా సరే మనలో నాలెడ్జి క్యాపబిలిటీ ఉంటే ఎలాంటి ఉద్యోగం కూడా మన దగ్గర కాళ్ళు వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడన్నా పనివాడిని కా పనివాడు కావాలి అని చెప్పి మనం వెతుక్కుంటూ వెళ్తున్నామే కానీ వాళ్ళు మన ఎత్తుక్కుంటూ వచ్చే అరుదైన సంఘటనలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనలో సబ్జెక్ట్ ఉండి మనం బాగా వర్క్ చేస్తాము, మంచి టాలెంట్ మనకు ఉంది అని చెప్తే ఆ కంపెనీలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ అలాగే వస్తాయి. అందుకని ఎవరు వరీగా ఇబ్బంది పడమాకండి, వరీ పెట్టుకోమాకండి. చాలా పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయండి. ఆర్భాటాలకు పోయి ఎవరి కోసమో మనకి ఇంత సంపాదిస్తున్నామని ఎదురుకు కోటీశ్వర్లైనా ఎక్కడ ఆర్భాటాలకు పోయేవాళ్ళు కాదు. చాలా సింపుల్ సిటీగా చక్కగా లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆవిడ ఒక చీర కొనుక్కుంటే మనం నాలుగు చీరలు కొనుక్కొని చూపించాలి, వాళ్ళు ఒక కారు కొనుక్కుంటే మన ఇంటి ముందు రెండు కార్లు ఉండాలి, వాడి ఈసారి బైక్ వెరైటీ రెండు లక్షలు పెట్టుకుంటే మనం బిఎండబ్ల్యూ బైకు నాలుగు లక్షలు పెట్టుకోవాలి అని చూస్తున్నాం. అవునా కదా? ఇవన్నీ మనం ఎందుకు అంటే ఈ ఈఎంఐలు వచ్చిన దగ్గర నుంచి, క్రెడిట్ కార్డులు వచ్చిన దగ్గర నుంచి, Software ఎంప్లాయీస్ పెరిగిన దగ్గర నుంచి మనం చాలా సులువైన మార్గాన్ని ఎన్నుకుంటున్నాం. టెన్షన్ తీసుకోమాకండి, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండండి. అందరు జాబ్లు శుభ్రంగా ఉంటాయి. ఒకవేళ జాబ్లో ఇబ్బంది వస్తే కనుక అప్ అండ్ డౌన్లు వస్తే ఇలాంటి కట్టే ఈఎంఐలు కొంచెం తొందర తొందరగా వేరే ఖర్చులు మానుకుని తీర్చేసుకోండి. ఓకేనా?